మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి 24వ తారీఖున మా రాష్ట్ర అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసేందుకు 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ రానున్న ఎన్నికల్లో 2024లో కాంగ్రెస్ సత్తా చాటేందుకు మరి ఎన్నికల ప్రచారం నిమిత్తం పెడన నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ అభ్యర్థినైన నేను, sontinagaraju నేను నన్ను బలపరిచేందుకు, అలాగే పెడన నియోజకవర్గంలో ఉంది ఇప్పటి వరకు నాయకులుగా పేరు పొంది దోపిడీలకి, అలాగే పెడన నియోజకవర్గ అభివృద్ధిని కుంటుపరిచిన నాయకులందరినీ విమర్శించేందుకు, అదేవిధంగా పెడన నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం అభివృద్ధి చేస్తుందో చెప్పేందుకు మరి పెడన నియోజకవర్గం పెడన బస్టాండ్ నందు సాయంత్రం 5 గంటలకు మరి షర్మిల రెడ్డి గారి రోడ్ షో జరుగుతుంది. పేరు పేరున 4 మండలాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిల రెడ్డి గారు మన రాష్ట్ర భవిష్యత్తు గురించి మరి పెడన నియోజకవర్గానికి వస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నట్టు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. నమస్కారం.